భయంకర సంసారం నుండి జనులను ముక్తులను చేయును. దీనివల్ల ఏం ప్రయోజనము అంటే, విజ్ఞానంతో ఏం ప్రయోజనము అంటే ఏం చెప్తున్నాడు ఇక్కడ? జనన మరణ రూప బంధం నుండి బంధ విముక్తి చేస్తాడు. పుట్టుక చావు నుండి, దుఃఖము మనకు కలిగే దుఃఖాల నుండి, ముసలితనము నుండి, రోగాల నుండి మనము ఈ భయంకర ఈ సంసార భవసాగరం నుండి మనకు జనులను విముక్తి చేసే యోగం వాళ్ళ దగ్గర ఉన్నది. ఆ విజ్ఞానం అనే విజ్ఞాన యోగం, ఇది జ్ఞానయోగం కాదు, విజ్ఞాన యోగంలో ఆ యోగి పొందుతారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ శరణం మనం పొందాలి, ధ్యాన సాధన చేయాలి. అందుకని కావున దుఃఖంను పోగొట్టుకొనదలుచువారు ఈ బ్రహ్మ విజ్ఞానంను తప్పక సంపాదించాలి. బ్రహ్మజ్ఞానం ఎట్లా? ధ్యానం చేస్తేనే కదా మనం పొందేది. ధ్యానంతో బుద్ధి వికసిస్తుంది, అప్పుడు జ్ఞానం కూడా ఉదయిస్తుంది. ధ్యానమే చేయని సో ఈ జ్ఞానం ఎలా తెలుస్తుంది? తెలియదు. నువ్వు ధ్యానం అనే మొక్కను పెడితే దానికి కొన్ని సంవత్సరాలకు ఫలాలు కాస్తాయి, కాయలు, ఫలాలు, పువ్వులు. నువ్వు ధ్యానం అనే మొక్క విత్తనం ఏం చెయ్యనప్పుడు నీకు జ్ఞానం అనేది ఎలా తెలుస్తుంది? ధ్యానంతో బాబా జ్ఞానం పొందిండు. నువ్వు ధ్యానం చేయండి ఎవరు జ్ఞానం పొందలేరు. జ్ఞానం అందుకనే బాబా అంటారు, ఒక ఐదు ఈ సంసారంను చూచి జనులు ఏమో గొప్పగా తలంచుకొంచున్నారు, కానీ శ్రీకృష్ణమూర్తి దానినంతను అశుభంగా వర్ణించిరి. దుఃఖాలయం ఈ సంసారం ఎటువంటిది తెలుసా? దుఃఖాలయం, సుఖాలయం కాదు. శ్రీకృష్ణుడు కూడా, బాబా కూడా అదే చెప్పిండు, ఈ సంసారం ఇవన్నీ అశాశ్వతమైనయే, శాశ్వతమైన ఆత్మ సుఖంని పొందండి. శ్రీరాముడికి వశిష్ఠ మహర్షి అదే చెప్తాడు, ఓ రామా నువ్వు ఇంత దుఃఖం ఎందుకు పొందుతున్నావు అని శక్తిపాతం చేసి అప్పుడు అహం బ్రహ్మాస్మి ధ్యానంలోకి వెళ్ళిపోతే రాముని యొక్క దుఃఖం అంతా దూరం అవుతుంది. అప్పుడు మరి రాజు కదా, ఆయనకు దుఃఖం ఎందుకున్నది చెప్పండి? పేదవాడు కాదు కదా, ఆయనకేం కష్టాలు ఉన్నాయి? అంత దుఃఖము, ఈ అంత దుఃఖాన్ని ఎవరు పొడగొట్టాలి? ఒక్క ఋషులకే సాధ్యమవుతుంది. ఋషిమునులకే పోగొట్టే యోగ్య యోగం వాళ్ళ దగ్గర ఉంటుంది, తపస్సు. అందుకనే రాముడికి కూడా అదే ఉన్నది. అందుకని కృష్ణుడు కూడా ఏం చెప్తున్నాడు, ఇది అశుభాలు, ఈ అశుభాలను దూరం చేసుకోవడానికే ఈ జ్ఞానము ధ్యానము రెండు చెయ్యాలి. ఋషి మునుల వచనాలను వినాలి అంటున్నాడు ఇక్కడ. అంతయు అసత్యమై దృశ్యరూపమై ఆత్మేతరమై క్షణికమై నశ్వరమై ఉన్నది. పడిపోయింది అంటే ఇది శాస్త్రజ్ఞులకు కూడా తెలియని విజ్ఞానము. దీన్ని విజ్ఞానము అంటారు. మనుషులకు తెలియదు విజ్ఞానం, ఓన్లీ సంత మహాత్ముల యోగీశ్వరులకు మాత్రమే, కృష్ణుడికి మాత్రమే. ఇప్పుడు అదే చెప్తున్నాడు కదా, విజ్ఞానం అనే పదం వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇక్కడ చెప్పగలిగినాం కదా. విజ్ఞానం బాబా జ్ఞానుల జ్ఞానుల కన్నా జ్ఞానులకు విజ్ఞానవేత్త బాబా. కాబట్టి దూరదృష్టితో బాబా దాన్ని సముద్రంలో పడేటట్టు చేసిండు. అప్పుడు తెల్లారి హాయిగా పబ్లిక్ అందరూ అబ్బా పడలేని తెల్లారి బతికినాం కదా అనుకొని అప్పుడు చూసిండు. అట్లా ఆ సంఘటన అప్పుడు అది విజ్ఞానవేత్త బాబా అంటే. ఏదైనా సంకటాలు వచ్చినా భక్తుల మీద కానీ దేశం మీద కానీ వాళ్ళు రక్షించ రక్షించడానికి ఫైట్ చేస్తారు భగవంతుడు. అందుకనే గురువులను ఆశ్రయించాలి, సద్గురువులను ఆశ్రయించాలి. వాళ్ళలో ఆ శక్తి ఉంటుంది, భగవంతునితో వాళ్ళు పోట్లాడతారు. అట్టి విజ్ఞాన సహిత జ్ఞానమును తెలుసుకున్నందువలన కలుగు ప్రయోజనమేమి? మరి మనకు అటువంటి విజ్ఞానం వల్ల మనకు మనకేం ప్రయోజనం అంటే దాని ప్రయోజనం వలన మనిషి యొక్క జనన మరణ రూప అశుభం నుండి దూరమగును.